ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే, తెలంగాణలో ఇప్పటికిప్పుడు అసెంబ్లీకి ఎన్నికలు జరిగితే మాదే అధికారం, మేము పక్కాగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నామని kcr మొదలుకుంటే హరీష్ రావు కావచ్చు, కవిత కావచ్చు, లేకపోతే ktr కావచ్చు, ఇంకా ఆ పార్టీ నాయకులందరూ మాట్లాడుతున్న విషయం. అయితే నిజంగా పరిస్థితి ఉందా అన్న దానిపైన ఇప్పుడు చర్చ జరుగుతోంది. ఎందుకంటే వాళ్ళు పాపం చాలా అత్యుత్సాహంతో ఉన్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే, యాక్చువల్గా twenty twenty eight two thousand twenty eight చివరిలో ఎన్నికలు జరుగుతాయి, ఇది అందరికీ తెలిసిన సంగతి. కానీ అప్పటి వరకు కూడా brs పార్టీ పుంజుకుంటుందా లేదా అన్నది ఒక పెద్ద సవాలుగా ఉంది. brs పార్టీకే సవాలుగా ఉంది, ఇంకో వేరే వాళ్ళకి కాదు. దీనికి కారణం ఏంటంటే ఆ పార్టీకి నిర్మాణం లేకపోవడమే, ఆ పార్టీ సంస్థాగతంగా బలపడకపోవడమే. అదంతా మర్చిపోయారు వాళ్ళు. సంస్థాగతంగా మాకు పార్టీ గ్రౌండ్ లెవెల్లో నిర్మాణం అక్కర్లేదనో, లేకుంటే మాకేదో క్షేత్రస్థాయిలో వేరే రకమైన నెట్వర్క్ అక్కర్లేదనో వాళ్ళు అనుకుంటూ ఉండొచ్చు. kcr బ్రాండ్ ఇమేజ్ ఉంది కాబట్టి అది పనిచేస్తుందని కూడా అనుకుంటూ ఉండొచ్చు. కానీ అదంతా ఒక భ్రమ. ఇప్పుడు మనం ఒకసారి ట్వంటీ ట్వంటీ త్రీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి చూస్తే కాంగ్రెస్ పార్టీకి thirty nine point four zero percent ఓట్లు పోలయ్యాయి. పోలైన ఓట్లలో thirty nine point four zero percent ఓట్లు పోలైతే brs పార్టీకి thirty seven point three five percent ఓట్లు పోలయ్యాయి. అలాగే భారతీయ జనతా పార్టీకి thirteen point nine zero percent ఓట్లు పోలయ్యాయి. మజ్లీస్కు two point two two percent votes పోలయ్యాయి. Two thousand ఎయిటీన్లో అంటే సెకండ్ టర్ములో brs పార్టీ అంటే అప్పుడు టీఆర్ఎస్ పార్టీ రెండో టర్మ్ అంటే అధికారంలో ఉండగా రెండో టర్మ్ ముందస్తు ఎన్నికలకు వెళ్ళింది. ఆ సమయంలో నిజంగా కూడా ఎనభై ఎనిమిది సీట్లను గెలుచుకుంది. Out of hundred and nineteen సీట్స్లో ఎనభై ఎనిమిది స్థానాలను టీఆర్ఎస్ గెలుచుకుంది. కానీ kcr అత్యాశతో మిగతా పార్టీలకు చెందిన ఇంకొక పదహారు మందిని కూడా చేర్చుకున్నాడు. చూడండి, అది దాన్ని ఏమంటామో మనకు తెలియదు, అత్యాశ అంటామా లేకుంటే మరొక ఇంకొక అంశం అంటామా, పక్కన పెడితే హండ్రెడ్ అండ్ నైన్టీన్ సీట్స్ గాను ఆ సమయంలో అంటే అసెంబ్లీ ఎన్నికల నాటికి టూ థౌజండ్ ట్వంటీ త్రీ నాటికి అవుట్ ఆఫ్ హండ్రెడ్ అండ్ నైన్టీన్లో అసెంబ్లీలో ఉన్న బలం, brs బలం ఎంత అంటే hundred and four one nought four seats. ఇందులో ఈ నూట నాలుగు సీట్స్లో అరవై ఐదు సీట్లను పోగొట్టుకుంది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో అరవై ఐదు సీట్లను పోగొట్టుకొని ముప్పై తొమ్మిది సీట్లను గెలుచుకుంది. ఈ ముప్పై తొమ్మిది సీట్లను గెలుచుకున్న తర్వాత కంటోన్మెంట్లో ఉప ఎన్నిక వస్తే అది కూడా కాంగ్రెస్ ఖాతాలోకి వెళ్ళిపోయింది. దాంతో ముప్పై ఎనిమిది సీట్లకు చేరింది ఇది brs నంబర్. ఆ తర్వాత అందులో ఒక పది మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. సో రైట్ now ఇంకొక ఏ రకంగా చూసినా అంటే టెక్నికల్గా చూడడానికి వీల్లేదు. టెక్నికల్గా అంటే థర్టీ ఎయిట్ మెంబర్స్ ఉన్నారనుకుందాం అసెంబ్లీలో. బట్ పది మంది దాంట్లో నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఆ పార్టీకి, brs పార్టీకి, kcr పార్టీకి ఇరవై ఎనిమిది మంది శాసనసభ్యులు ఉన్నారు. ఇది యాజ్ టీజ్గా లెక్క. సరే, ఇంకొక లెక్క ఏంటంటే ఇప్పుడు జిల్లాల వారీగా కూడా నేను ఒకసారి చెప్తాను. ఇదంతా ఎందుకంటే నేను ఫస్ట్ ఈ వీడియోలో నేను లీడ్లో చెప్పినట్టే, అంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే brs పార్టీ అధికారంలోకి వస్తుందా రాదా, రావడానికి సంబంధించిన బేసిస్ ఏంటి, రాకపోవడానికి సంబంధించిన బేసిస్ ఏంటో నేను దీంట్లో చెప్పదలుచుకున్నా, ఈ ఈ వీడియోలో అనాలిసిస్ చేయదలుచుకున్నా. సో మనం డిస్ట్రిక్ట్ వైజ్గా చూసుకుంటే ఖమ్మంలో పది సీట్లకు గాను కాంగ్రెస్ పార్టీ ఎనిమిది, brs ఒకటి, సిపిఐ ఒకటి గెలుచుకుంది. వరంగల్లో పది సీట్లుంటే కాంగ్రెస్ పార్టీ సారీ పన్నెండు సీట్లుంటే వరంగల్లో కాంగ్రెస్ పార్టీ పది, రెండు brs పార్టీ గెలుచుకున్నాయి. అలాగే నల్గొండలో పన్నెండు ఉంటే పదకొండు కాంగ్రెస్, ఒకటి మాత్రమే మన మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గెలిచారు. అండ్ మహబూబ్ నగర్లో అవుట్ ఆఫ్ లెవెన్కు గాను తొమ్మిది సీట్లను కాంగ్రెస్, రెండు సీట్లను brs గెలుచుకుంది. అండ్ హైదరాబాద్లోని హైదరాబాద్ జిల్లాలో పదిహేను సీట్లకు గాను కాంగ్రెస్ జీరో, brs పార్టీకి ఏడు సీట్లు లభించాయి. అండ్ రంగారెడ్డి డిస్ట్రిక్ట్కి వస్తే, రంగారెడ్డి జిల్లాకు వస్తే పదిహేడు సీట్లకు గాను ఏడు సీట్లను కాంగ్రెస్ పార్టీ, పది సీట్లను brs పార్టీ గెలుచుకుంది. అట్లాగే ఇంకా మెదక్లో పదికి గాను మెదక్లో పదికి మూడు కాంగ్రెస్, ఏడు brs గెలుచుకుంది. నిజామాబాద్లో four Congress, two B R S and three B J P. చూడండి ఇక్కడ రంగారెడ్డిలో కూడా ఒకటి బీజేపీ గెలుచుకుంటే నిజామాబాద్లో మూడు గెలుచుకుంది. ఆ తర్వాత ఆదిలాబాద్లో four Congress, two B R S and four B J P. కరీంనగర్లో అవుట్ ఆఫ్ థర్టీన్కు గాను eight Congress, five B R S and B J P nil అనుకోండి. ఇది టోటల్గా సిక్స్టీ ఫోర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్న సీట్ల సంఖ్య అరవై నాలుగు, ప్లస్ ఆ పార్టీ సపోర్ట్ చేసిన సిపిఐ కూడా గెలిచింది కనుక ఆ సీటును కూడా కలుపుకుంటే అరవై ఐదు. కంటోన్మెంట్ సీటు కూడా కలుపుకున్నందున మనకు అరవై ఆరు సీట్లు as of as of now as on today అసెంబ్లీలో out of hundred and nineteen seats గాను అరవై ఆరు సీట్లు ఉన్నట్లు లెక్క. కాంగ్ బీజీ brs నుంచి చేరిన పది మంది కూడా కలుపుకుంటే డెబ్బై ఆరు మంది ఉన్నట్టు మనకు అర్థమవుతోంది. సరే, brs పార్టీ నేను చెప్పాను ఇంతకుముందు చెప్పినట్టే థర్టీ నైన్ గెలుచుకుంది, ఒకటి కంటోన్మెంట్ కోల్పోయింది. థర్టీ ఎయిట్ థర్టీ ఎయిట్లో టెన్ మెంబర్స్ కాంగ్రెస్లో చేరారు. సో ట్వంటీ ఎయిట్ మెంబర్స్ ఉన్నట్లు లెక్క. అండ్ బీజేపీ సరే ఎయిట్ గెలుచుకుంది, ఇదంతా ఒకటి. అయితే నేను దీంట్లో చెప్పదలుచుకున్న ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఉత్తర తెలంగాణ అంటే టీఆర్ఎస్ పార్టీ పుట్టుక కానండి, టీఆర్ఎస్ బాల్యమనండి, టీఆర్ఎస్ యవ్వనమనండి, లేకుంటే మనం అంటుంటాం కదా బాల్యం, యవ్వనం వగైరా వగైరా, వీటన్నిటిలో కూడా టీఆర్ఎస్ పార్టీకి కంచుకోటగా నిలబడిన ప్రాంతం ఏదైనా ఉంది అంటే that is Uttara Telangana. Karimnagar, Warangal, Nizamabad, Adilabad ఈ నాలుగు జిల్లాల్లో కలిపి ఇందులో కాంగ్రెస్ పార్టీ ట్వంటీ సిక్స్ సీట్లను గెలుచుకుంది. చూడండి, ట్వంటీ సిక్స్ సీట్లను గెలుచుకుంటే బీజేపీ ఏడు సీట్లను కైవసం చేసుకుంది. brs పార్టీ పదకొండుకు మాత్రమే పరిమితమైంది. ఒకప్పుడు నిజామాబాద్ లాంటి జిల్లాలో అవుట్ ఆఫ్ నైన్కు నైన్ సీట్లను టీఆర్ఎస్ గెలుచుకున్న సందర్భాలు ఉన్నాయి. అవుట్ ఆఫ్ నైన్కు నైన్ సీట్లు. అట్లాగే కరీంనగర్ లాంటి జిల్లాలో కూడా ఒకటో రెండో తప్ప మిగతా సీట్లన్నీ టీఆర్ఎస్ గెలుచుకున్న సందర్భాలు ఉన్నాయి. అండ్ వరంగల్ అండ్ ఇంకోటి ఆదిలాబాద్, ఈ నాలుగు జిల్లాల్లో కూడా, అంటే ఉత్తర తెలంగాణని నేను స్పెసిఫిక్గా ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించిన తర్వాత టూ థౌజండ్ వన్ నుంచి కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ దాకా ఆ పార్టీకి అన్ని విధాలుగా అండదండలు ఇచ్చిన ప్రాంతం ఏదైనా ఉంది అంటే ఉత్తర తెలంగాణ. నౌ ఉత్తర తెలంగాణలో ఆ కంచుకోటకు బీటలు పడ్డాయి. ఆ బీటలు కాంగ్రెస్తో పడ్డాయి, బీజేపీతో పడ్డాయి. చూడండి, ఈ రెండు పార్టీలతో కూడా brs పార్టీ దారుణంగా దెబ్బతింటోంది, దెబ్బ తిన్నది. అండ్ బీజేపీ అనూహ్యంగా స్వింగ్లో ఉంది. ఎందుకు స్వింగ్లో ఉందన్న విషయాన్ని brs పార్టీ అనలైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే బీజేపీ స్వింగ్లో లేదో, అంటే అది బాగా దూకుడుగా లేదో, అక్కడ కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటోంది, పుంజుకుంది ఆల్రెడీ. అందువల్ల ఏంటంటే బీజేపీలో చోట లేని చోట కాంగ్రెస్ పుంజుకుంటోంది, అట్లాగే మరికొన్ని చోట్ల బీజేపీ స్వింగ్లో ఉంది. ఇది నార్త్ తెలంగాణలో. సో ఈ రెండు కాంపోజిషన్స్ వల్ల, ఒకటి కాంగ్రెస్ అండ్ రెండు బీజేపీ, ఈ రెండు పార్టీల ఏదైతే బలం పెరుగుతూ వస్తుందో ఇది అంతిమంగా brs పార్టీకి నష్టం కలిగిస్తుంది. అందువల్ల ఏంటంటే ఇప్పుడు నిజామాబాద్ ఉంది ఎగ్జాంపుల్, నేను ఇంతకుముందు చెప్పా, అవుట్ ఆఫ్ నైన్కు నైన్ సీట్స్ను గెలుచుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా అంటే twenty twenty two thousand twenty ఎయిట్లో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా నిజామాబాద్ పరిస్థితి అలాగే ఉన్నట్టుగా, అంటే అలాగే ఉన్నట్టుగా అంటే నైన్కు నైన్ బీఆర్ఎస్కి వస్తాయని కాదు. ఇప్పుడు మొన్న జరిగిన ఇది ట్వంటీ ట్వంటీ త్రీలో జరిగిన ఎలక్షన్స్ సంబంధించి మనం మాట్లాడుతున్నాం కదా, సో అదే విధమైన పరిస్థితి ఉండే అవకాశం ఉంది. బీజేపీ త్రీ సీట్స్ను గెలుచుకున్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఇక్కడ నిజామాబాద్లో త్రీ నుంచి ఇంకా ఒకటి రెండు పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు చాలామంది, అవుట్ ఆఫ్ నైన్కు గాను. అట్లాగే కాంగ్రెస్ బలం ఎటు తగ్గే పరిస్థితి లేదు.
కనుక ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే ఉత్తర తెలంగాణ డిస్ట్రిక్ట్స్ ఏవైతే నాలుగు జిల్లాలు ఉన్నాయో ఈ నాలుగు జిల్లాల్లో కూడా ఒకవేళ బలపడకపోతే, ఆ పార్టీ పుంజుకోకపోతే, ఆ పార్టీ గతంలో ఓడిపోయిన ఎమ్మెల్యేలకి మళ్ళీ సీట్లు ఇస్తే BRS పార్టీ నెక్స్ట్ ఎలక్షన్స్లో two thousand twenty eight elections నాటికి ఈ ముప్పై ఎనిమిది కాదు కదా, ఇరవై ఎనిమిది కాదు కదా, ఇంకా కూడా తగ్గే అవకాశం ఉన్నట్టు కొన్ని అంచనాలు, కొన్ని విశ్లేషణలు వస్తాయి. సరే, ఎన్నికల నాటికి ప్రజాభిప్రాయం ఎట్లా ఉంటుంది, ఏ ఇష్యూస్ పనిచేస్తాయి, వీటన్నిటిపైన రిజల్ట్స్ డిపెండ్ అయి ఉంటాయి. Thank you very much.